బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ సాయంకాలపు వేళలో సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం. కీర్తనల గ్రంథం 77వ అధ్యాయం 6వ వచనం. నేను పాడిన పాట రాత్రి యందు జ్ఞాపకం చేసుకుందును, హృదయమున ధ్యానించుకొందును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో భక్తులు పాట పాడి దానిని మరలా జ్ఞాపకం చేసుకుంటూ హృదయమున దాన్ని ధ్యానించుకుంటూ ఉన్నారంట. పాటలో ఉన్నటువంటి వాక్యమును, ప్రార్థనలో ఉన్నటువంటి వాక్యమును, పరిచర్యలో ఉన్నటువంటి వాక్యమును ధ్యానిస్తూ ఉన్నారంట ప్రియులారా. ధ్యానించటం వలన కలిగేటువంటి గొప్ప నెమ్మది, సంతోషం, సమాధానం ఏంటి అని అంటే, పరిశుద్ధ గ్రంథంలో కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం 2వ వచనం మనం చదువుకుంటే, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అని వ్రాయబడి ఉన్నది. ఇహలోకంలో ఈ లోక సంబంధమైన వాటిని చాలా సంగతులను మనం ధ్యానిస్తూ ఉంటాం ప్రియులారా. అక్కడ జరిగినటువంటి యుద్ధాలు అయితేనేమి, అక్కడ జరిగినటువంటి గేమ్స్ అయితేనేమి, అక్కడ జరిగినటువంటి ఆటపాటలు అయితేనేమి, అక్కడ జరిగినటువంటి ఏ సన్నివేశమైనా సరే, గొడవలైనా అల్లరులైనా వాటిని గురించి మనం మాట్లాడుతూ ఉంటాం. ఎవరైనా గొడవపడి వారు అసమాధానంగా ఉంటే దాని గురించి చర్చించుకుంటూ ఉంటాం. ఏదైనా కీడు జరిగితే దాని గురించి కూడా చర్చిస్తూ ఉంటాం. ఇల్లు కాలిపోతే చర్చిస్తాం, దొంగతనాలు జరిగితే చర్చిస్తూ ఉంటాం, భూకంపం వచ్చిందంటే చర్చించుకుంటూ ఉంటాం. ఏదైనా మ్యారేజీ జరిగి మధ్యలో కొన్ని కారణాల వలన ఆ మ్యారేజ్ ఆగిపోతే దాని గురించి కూడా మనం చర్చిస్తూ ఉంటాం. అయితే ఇక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడని వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవుని యొక్క సంగతులు, భక్తుల జీవితాలను, భక్తుల జీవితాల్లో దేవుడు చేసినటువంటి కార్యాలను, మన వ్యక్తిగత జీవితాల్లో దేవుడు చేసిన కార్యాలను, లేక మన ఇంటి వారికి దేవుడు చేసినటువంటి కార్యాలను మనం జ్ఞాపకం చేసుకుని వాటిని మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు దేవుడు చేసినటువంటి సూచక క్రియలను, ఆశ్చర్యకార్యములను జ్ఞాపకం చేసుకున్నప్పుడు అప్పుడు మనం ధన్యులమైపోతున్నామని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరిన మనందరి జీవితాల్లో పాప శాప సంబంధమైన వ్యక్తులను గుర్చి లేక సంగతులను గుర్చి, ఇహలోక సంగతులను గుర్చి మనం మాట్లాడుకున్నప్పుడు మనం ధన్యులం కావట్లేదు ప్రియులారా. అయితే యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధానంలో చేరిన మనమందరం కూడా దేవుని యొక్క ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఆనందాన్ని, దేవుని వాక్కులో ఉన్నటువంటి శక్తిని, దేవుని వాక్కులో ఉన్నటువంటి ప్రభావమును గుర్తెరిగి ధ్యానించటం వలన, పదే పదే దేవుని యొక్క వాక్యాన్ని చదవడం వలన, దేవుని యొక్క వాక్యాన్ని వినుట వలన మనం ధన్యులమైపోతూ ఉన్నాం ప్రియులారా. జ్ఞానాన్ని పొందుకుంటూ ఉన్నాం, విశ్వాసమును పొందుకుంటూ ఉన్నాం, రక్షణ పొందుతూ ఉన్నాం, దేవుని యొక్క కృపను అనుభవిస్తూ ఉన్నాం ప్రియులారా. అంత పవరు ఈ వాక్కులో ఉన్నది. అందుకే దేవుని సన్నిధిలో కొన్నిసార్లు మనం ఒంటరిగా ఉన్నప్పుడు పాడుతూ దేవుని యొక్క నామాన్ని స్తుతిస్తూ ఉండాలి, ధ్యానిస్తూ స్తుతిస్తూ ఉండాలి. అప్పుడు దేవుని యొక్క ప్రత్యేకమైన ప్రసన్నతను మనం అనుభవిస్తాం ప్రియులారా. కాబట్టి ఈ రాత్రికాలపు వేళలో దేవుని సన్నిధిలో మనం పాడిన, ప్రార్థించిన, ప్రకటించిన, ధ్యానించటం వలన గొప్ప దీవెన ఆశీర్వాదం మనం పొందుకుంటామని దేవుడు ఈ లేఖనం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. అలాగే మనం అందరం కూడా దేవుని యొక్క లేఖనాలు ధ్యానించి దేవుని నుండి అధికమైన దీవెన ఆశీర్వాదం మనం అందరం పొందాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వాధికారి సమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడైన దేవా, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ సాయంకాలపు వేళలో మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను తండ్రి. మీ మాట సత్యము, నిత్యం, శాశ్వతము దేవా. కోట్లాది వందనాలు. ఈ శుభదినాన తండ్రి భక్తులు ఎలాగున పాడి రాత్రి జాముల యందు తండ్రి వారు పాడిన పాటను జ్ఞాపకం చేసుకున్నారు, హృదయమున ధ్యానిస్తూ ఉన్నారు. అలాగున మీ సన్నిధిలో చేరి ఈ మాటలు వింటున్న బిడ్డలందరూ కూడా మీ లేఖనములను ధ్యానించినట్లుగా తండ్రి, మీరిచ్చినటువంటి సత్యవాక్కులను ధ్యానించినట్లుగా, మీరు చేసిన ఆశ్చర్య కార్యములను ధ్యానించినట్లుగా ప్రతి బిడ్డను ఆయత్తపరచమని ప్రార్థిస్తున్నాను. అలాగే మీ లేఖనంలో సెలవిచ్చినట్లుగా యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువారు ధన్యులన్న మాట తండ్రి మా అందరి జీవితాల్లో మీరు నెరవేరుస్తూ మహిమ పొందమని, మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరూ కూడా ధన్యులవుదురుగాక. మీకు స్తోత్రాలు. మీ లేఖనానికి తల వంచేవారుగా ఉందురుగాక. మీ లేఖనములో ఉన్నటువంటి ప్రభావమును మీ బిడ్డలు అనుభవించుదురుగాక. మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ ఈ శుభదినాన తండ్రి, మీ సన్నిధిలో చేరి మాటలు విన్న బిడ్డలందరినీ ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఆశీర్వదించమని, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని ప్రార్థిస్తూ, మీ కృపగల హస్తములకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ, యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి, ప్రార్థించి, అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.